మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. సంయుక్తగా వచ్చిన లక్ష్మికి అన్ని రకాల వంటకాలు చేసి భోంచేయమని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టి అందరూ కలిసి భోంచేస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మి భోజనాన్ని తింటూ, ఆంటీ ఇలాంటి భోజనం, ఇంత మంచి రుచికరమైన భోజనం మీ ఇంట్లో తప్పిస్తే నేను ఇంతవరకు ఎక్కడా తినలేదు తెలుసా అని లక్ష్మి అంటుంది. మీరు చాలా బాగా వంట చేశారు ఆంటీ, ఇలాంటి ఇండియన్ ఫుడ్ని నేను ఇక్కడ తప్పిస్తే ఎక్కడా తినలేదు తెలుసా అని లక్ష్మి అంటే, పోనీలేమ్మ, రోజు మా ఇంటి దగ్గర నుంచి మీకు క్యారేజర్ పంపిస్తానని అరవింద్ అంటుంది. మీకెందుకు ఆంటీ శ్రమ అని లక్ష్మి అంటుంది. అప్పుడు వెంటనే మనీషా, అయితే నువ్వే ఏకంగా ఇక్కడికి వచ్చి ఈ ఇంట్లోనే సెటిల్ అయిపో, అప్పుడు రోజు ఈ ఇండియన్ ఫుడ్ని తినేయచ్చు అని మనీషా అంటుంది. మనీషా ఎంత గుడ్ ఐడియా ఇచ్చావు, సూపర్ మనీషా నువ్వు అని లక్ష్మి అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవునమ్మా సంయుక్త, చక్కగా నువ్వు కూడా ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని జయదేవ్ అంటాడు. అవునా అంకుల్, నేను కూడా అదే అనుకుంటున్నాను, నేను ఇక్కడే ఉండిపోతాను అని చెప్పటంతో మిత్ర చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. జాను, నువ్వు అక్కడ ఇక్కడ ఉంటానంటే కుదరదు, నువ్వు కూడా నాతో పాటు ఈ ఇంట్లోనే ఉండిపోవాలి, అర్థమవుతోందా? ఎందుకంటే ఇప్పుడు నువ్వు నా పిఏవి కదా అని లక్ష్మి అంటుంది. దాంతో దేవయాని టెన్షన్ పడుతూ, ఏంటి ఈ సంయుక్తతో పాటు ఈ జాను కూడా ఈ ఇంట్లోనే ఏకంగా తిష్ట వేస్తుందా, ఈ ఇంట్లోనే పర్మనెంట్గా ఉండిపోతుందా అని దేవయాని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక మనీష అయితే, నేను అనవసరంగా నోరు జారాను, ఈ సంయుక్త ఏంటి ఇక్కడే తిష్ట వేస్తానంటోంది, ఇక లక్ష్మి రూపంలో ఈ సంయుక్త చుట్టూనే మిత్ర తిరుగుతూ ఉంటాడేమోనని మనీష చాలా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది.